హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఈ ఫ్రెండ్స్ మధ్య ఆపయాత్ర అనుబంధాలు తెలియాలంటే ఫ్రెండ్ అయి ఉండాలి ఎందుకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలంటే ఫుల్ వీడియో చూసేయండి మరి వెజిటేబుల్ రైస్ పుల్హోరా వెజిటేబుల్ ఇది కూడా వెజిటేబుల్ రైసా ఓకే టూ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్ రైస్ పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ ఎస్ పన్నీర్ ఉందా ఓకే ఓకే గుడ్ हनी करी अब बस स्मELL चिकन स्मELL सुन रहे चिकन स्मELL सुन ऑल वेजिटेबल करी ऑल वेजिटेबल करी ओके ऑल वेजिटेबल करी वाइट राइस एंड दिस आर स्वीट्स डेजर्ट्स परोटा ओके ओके परोटा भी ओके परोटा यस दिस इज़ आल्सो परोटा అండ్ ఫర్బీ చట్నీ గార్నిషకింగ్ గుడ్ మ్యాట్ అంత వాట అండ్ స్వీట్స్ బ్రెడ్ బ్రెడ్ డబల్ క్రెడ్ ఓకే వెయిట్ వీళ్ళ మొక్క తినడానికి పోటీ పాడుతున్నారు నాకు కావాలంటే నాకు కావాలని కొట్టుకుంటున్నారు ఓకే కొట్టుకోకండి కొట్టుకోకండి